హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to our channel. నేను మీ అమలాని. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
ఏపీలో జేడీ కొత్త పార్టీ పెట్టారు. దాని గురించి అందరు చర్చించుకుంటున్నారు. అది ఎలా ఉండబోతుంది, దాని గురించి ఏమైనా మార్పులు వస్తాయా, ఇంకా ఏమైనా జరగబోతుందా అనేది చర్చనీయాంశంగా జరిగింది. దాని గురించి మీరు మీ మాటలు ఏమైనా చెప్పదలుచుకున్నారా సార్?
యా, ఆంధ్రప్రదేశ్లో యాక్చువల్గా మొన్నటి వరకు తెలంగాణలో హీటెడ్ పాలిటిక్స్ చూసాము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ స్టార్ట్ అయింది. యాక్చువల్గా ముందు నుంచి కూడా తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మోర్ ఇంట్రెస్టింగ్. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితుల రీత్యా జగన్ అండ్ వర్సెస్ తెలుగుదేశంకు ఉండే హీటు ఇక్కడ ఉండేది కాదు. కానీ ఇక్కడ కూడా కాంగ్రెస్ ఆ హీట్ని పెంచింది, ఇక్కడ కూడా రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ని పెంచింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ అయిపోయింది కాబట్టి ఇప్పుడు షిఫ్ట్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వైపు మళ్ళింది. సో ఇప్పుడు కొత్తగా యాక్చువల్గా ఇద్దరు పార్టీలు పెట్టారు. ఒకరేమో సత్యారెడ్డినే ఆయన సినిమా రంగంలో ఉంటారు, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టరు. తను ఒక పార్టీ పెట్టాడు. ఇప్పుడు మనం మాట్లాడుకునేది jd lakshminarayana. ఆయన మాజీ సిబిఐలో జాయింట్ డైరెక్టర్గా పనిచేశారు. సో ఆయన గత 2019లో జనసేన తరపున వైజాగ్ నుంచి ఎంపీగా కంటెస్ట్ చేసి థర్డ్ ప్లేస్ వచ్చారు అక్కడ. అప్పటి నుంచి ఆయన తర్వాత జనసేన నుంచి బయటకు వచ్చారు. జనసేన నుంచి బయటకు రావడానికి కూడా ఆయన చెప్పిన కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఫుల్ టైం రాజకీయవేత్తగా ఉంటానని చెప్పాడు, సినిమాలను ఆపేస్తానని చెప్పాడు. మళ్ళీ ఆయన ఆ మాట వెనక్కి తీసుకొని సినిమా రంగంలోకి వెళ్ళిపోయాడు, సినిమాలు చేసుకుంటున్నాడు. అందుకని అట్లాగా నిలకడ లేకుండా ఒక ఫుల్ టైం రాజకీయ నాయకుడిలాగా పనిచేయకుండా ఉంటే పార్టీని సక్రమంగా నడపలేమని నేను బయటకు వచ్చాను అనేది ఆయన చెప్పాడు. అప్పటి నుంచి ఆయన రకరకాల పుకార్లు వచ్చాయి. వైసీపీలో జాయిన్ అవుతున్నాడని కూడా పుకార్లు వచ్చాయి, వైసీపీ నుంచి వైజాగ్లో పోటీ చేస్తాడని కూడా వచ్చాయి. అయితే బర్రెలక్క టైంలో ఆయన మళ్ళీ రంగంలోకి వచ్చాడు. అంతవరకు ఆయన ఏంటంటే యూట్యూబ్ ఛానల్కి వాటికి ఇంటర్వ్యూలు ఇవ్వడం, కొన్ని శాటిలైట్ ఛానల్స్ కూడా ఇంటర్వ్యూలు ఇవ్వడం, ఇంటర్వ్యూలలో వివిధ విషయాల మీద తన అభిప్రాయాలు చెప్పడం అవి చేసేవాడు. నేను కూడా ఆయన ఇంటర్వ్యూలు చూశాను. చాలా ఆయనకి ఏంటంటే ముఖ్యంగా లీగల్ టర్మ్స్ కానీ, లీగల్ నాలెడ్జ్ కానీ, ఒక ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ ఎలా వర్క్ చేస్తాయి కానీ, ఇటువంటి వాటి మీద మంచి అండర్స్టాండింగ్ ఉంది. చాలా బాగా చెప్పగలడు. ఒక లెక్చరరు తన స్టూడెంట్లకి పాఠం ఎలా చెప్తాడో అంత వివరంగా ఆయన చెప్పగలడు. అవి బాగుంది. సో ఆయన సడన్గా మళ్ళీ ఇక్కడ బర్రెలక్క ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ఆయన రంగంలోకి దిగి బర్రెలక్క తరపున ప్రచారం చేయడం చాలామందిని ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఆయన రంగం అంతా కూడా ఆంధ్రప్రదేశ్, ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చాడని. ఆయన ఏంటంటే ఇలాగా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి ముఖ్యంగా అణగారిన వర్గాల నుంచి, దళితుల నుంచి, బీసీల నుంచి, ఇలాంటి వర్గాల నుంచి రాజకీయాలకి వచ్చినప్పుడు వాళ్ళని నేను సపోర్ట్ చేయాలనుకున్నాను. బర్రెలక్కను అందుకే చేస్తున్నా. ఆమె నిరుద్యోగులకి రిప్రజెంటేటివ్. నా అజెండా కూడా అదే, గ్రామాల బాగుపడాలి, రైతులు బాగుపడాలి, నిరుద్యోగులకి న్యాయం జరగాలి, కాబట్టి నేను ఈమెని సపోర్ట్ చేస్తున్నాను, ఈమెను గెలిపించాను అనేది కూడా చెప్పాడు. తర్వాత కూడా బర్రెలక్కకి సంబంధించి ఆమె ఎలా మీడియాతో ఎలా బిహేవ్ చేయాలి, ఎట్లా ఉండాలి, ఇవన్నీ కూడా ఆయన కొంత సలహాలు కూడా ఇస్తున్నాడు అనేది కూడా మనకు తెలిసిన విషయం అన్నమాట. సో అప్పటి నుంచి కూడా ఆయన రకరకాల పార్టీలకు వస్తాడని కూడా అంటున్నారు. మధ్యలో ఆయన కొంత వైసీపీకి పాజిటివ్గా కూడా మాట్లాడారు అనమాట. దానివల్ల ఆయన వైసీపీలో చేరుతున్నాడని కూడా అనుకున్నారు. కానీ గతంలోనే ఆయన పార్టీ పెట్టబోతున్నాడనే ఇది కూడా వచ్చింది. మనం కూడా మన ఛానల్లో చెప్పుకున్నాం, ఆయన పార్టీ పెట్టబోతున్నాడు, బర్రెలక్కను కూడా ఆహ్వానించబోతున్నాడు, అదంతా కూడా. అయితే నిన్న ఆయన ఈవినింగ్ విజయవాడలో అనౌన్స్ చేశాడు పార్టీని. అది జై భారత్ నేషనల్ పార్టీ, JBNP party పేరు. సో ఈ జై భారత్ నేషనల్ పార్టీకి జెండా కూడా ఇది చేశారు. అదేంటంటే మువ్వన్నెల మన భారతీయ జెండా ఏదైతే ఉందో జాతీయ జెండా, ఆ జాతీయ జెండా రంగులే ఉన్నాయి, అందులో మధ్యలో ఈయన పిక్చర్ ఉందన్నమాట. సో ఇప్పుడు ఆయన ప్రధానంగా చెప్పింది ఏంటంటే, ఇప్పుడున్న ప్రధాన పార్టీలు రెండు కూడా నువ్వు ఇంత తిన్నావు, నువ్వు ఇంత తిన్నావు అని మాట్లాడుకుంటున్నారుగా తప్ప ప్రజలకి ఏమి చేయట్లేదు వీళ్ళు. సో నేను ప్రధానంగా ప్రత్యేక హోదా గురించి పోరాడతాను. ప్రత్యేక హోదా రాకపోవడం వల్లే ఆంధ్రప్రదేశ్ ఇబ్బందుల్లో ఉంది. ప్రత్యేక హోదా కానీ లభించుంటే ఆంధ్రప్రదేశ్ బాగుండేది. సో అది ఇంపార్టెంట్. దాన్ని ప్రధాన పార్టీలు రెండు కూడా డిమాండ్ చేయడం మానేశాయి. సో అది నా అజెండాలో మొదటిదని చెప్పాడు. రెండవది, అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి నేను కృషి చేస్తానని చెప్పాడు. అట్లాగే అభివృద్ధి సమంగా లేదు, కొన్ని చోట్ల అభివృద్ధి ఉంది, కొన్ని చోట్ల లేదు. అన్ని రంగాల్లో అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి సాధించడానికి నేను కృషి చేస్తానని చెప్పాడు. అలాగే బానిసత్వం నుంచి విముక్తి కావాలి, ముఖ్యంగా అణగారిన వర్గాలు, రైతులు, నిరుద్యోగులు, వీళ్ళందరినీ కూడా నేను యునైట్ చేస్తాననేది ఆయన చెప్పారు. అయితే ఇక్కడ ఇమ్మీడియట్గా పాల్ రంగంలోకి వచ్చాడు, KA Paul. ఆయన రంగంలోకి వచ్చి ఇతను 1000 కోట్లు డబ్బులు తీసుకొని పార్టీ పెట్టాడు. యాక్చువల్గా నాకు కూడా ఆఫర్ చేశారు, నన్ను కూడా అడిగాడు ఈయన 1000 కోట్లు, నేను 1000 కోట్లు ఇవ్వలేను కానీ 500 కోట్లు పార్టీ తరపున ఖర్చు పెడతాను, మనం దిగదామని చెప్పాను. కానీ తను 1000 కోట్లు డబ్బులు తీసుకొని కొత్త పార్టీ పెట్టాడు అని చెప్పాడు. కానీ ఎవరు 1000 కోట్లు ఇచ్చారనేది చెప్పలేదు ఆయన. తెలుగుదేశం ఇటు వైసీపీ ఇద్దరు ఈయన్ని ప్రోత్సహిస్తున్నట్టు చెప్పారు. కాకపోతే ఏంటంటే చాలామంది చెప్తుండేది దీని వెనక వైసీపీనే ఉందని. ఎందుకంటే ఈయన జేడీ కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవాడు కాబట్టి పవన్ కళ్యాణ్ ఉన్న కాపు బేస్ని దెబ్బ కొట్టడానికి ఈయన్ని కూడా రంగంలోకి దించాడు. ఎందుకంటే జగన్కి ఒక టెన్షన్ స్టార్ట్ అయింది. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయేసరికి జగన్కి ఏంటంటే ఇది ఇలాంటి రిజల్టే ఇక్కడ ఏమన్నా వస్తుందా, మనకు కూడా ఒక వ్యతిరేకత ఉందా జనంలో అనేది ఒక భయం అనేది స్టార్ట్ అయింది. దాంతో తెలుగుదేశం ఇటు జనసేన కలిసి పోటీ చేస్తున్నప్పుడు కాపు సామాజిక వర్గం అనేది ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో చాలా స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది విన్నింగ్ దీన్ని. అంటే అధికారంలోకి ఎవరు రావాలనేది నిర్ణయించే ఒక శక్తి ఆ సామాజిక వర్గానికి అక్కడ ఉంది. అందువల్ల ఆ సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ వెంట ఉండి తెలుగుదేశానికి ఆ సామాజిక వర్గం ఓట్లు వెళ్ళితే జగన్ ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఆ సామాజిక వర్గాన్ని పవన్ కళ్యాణ్ వెంట పోకుండా చేయాలంటే ఏం చేయాలి అనే ఒక కసరత్తు చేస్తున్నారు. అది చాలా కాలం నుంచి చేస్తున్నారు. అదేంటంటే ప్రధానంగా కాపులను మోసం చేసి కాపుల ఓట్లన్నీ తీసుకెళ్ళి చంద్రబాబు దగ్గర పడేస్తున్నాడు పవన్ కళ్యాణ్. సో మీకు కాపులకు ద్రోహం చేస్తున్నాడు, వీళ్ళ గతంలో వీళ్ళు అన్న చేశాడు చిరంజీవి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు అన్న ఒక నెరేటివ్ని వీళ్ళు తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ దెబ్బ కొట్టడానికి నీ వేలుతోనే నీ కన్ను పొడవాలనే ఒక పాత ఇది ఉంది కదా, అలాగా పవన్ కళ్యాణ్ సామాజిక వర్గానికి చెందిన jd lakshminarayana పార్టీ పెట్టడం ద్వారా రేపొద్దున పవన్ కళ్యాణ్ రిప్రజెంటేటివ్ కాదు కాపులకు, నేనే రిప్రజెంటేటివ్ని, పవన్ కళ్యాణ్ మీ ఓట్లంతా తీసుకెళ్ళి తెలుగుదేశానికి పడేస్తున్నాడు, దాని బదులు మనమే అధికారంలోకి వద్దాం, మీరు నన్ను గెలిపించండి, మన సామాజిక వర్గం బీసీలు రైతులు వీళ్ళందరూ కలిసి నన్ను గెలిపిస్తే మనమే అధికారంలోకి రావచ్చు, రెడ్డి కమ్మ ఎందుకు అధికారంలోకి రావాలి అనే ఒక నెరేటివ్ని జేడీ తీసుకెళ్ళగలుగుతాడు. ఎందుకంటే నిన్న కూడా హరిరామ జోగయ్య లెటర్ రాస్తూ ఏం మాట్లాడాడు, సో స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి కూడా మెజారిటీ ముఖ్యమంత్రులు ఈ రెండు కులాల వాళ్ళే ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. సో ఈ రెండు కులాల వాళ్ళే ఎందుకు ముఖ్యమంత్రులు అవ్వాలి, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎందుకు అవ్వకూడదు? సో మీరు వచ్చి మీరన్నా దీన్ని మారుస్తారేమో అనుకున్నాము, కానీ మీరేమో తేల్చట్లేదు. మీరు ముఖ్యమంత్రిగా ఉండబోతున్నాడా, చంద్రబాబు ఉండబోతున్నాడా అని సూటి ప్రశ్న ఆయన వేశాడు. దానికి మళ్ళీ ఆయనే ఈరోజు పవన్ కళ్యాణ్ ఆన్సర్ ఇచ్చాడని ఆయనే ఇంకొక లెటర్ రిలీజ్ చేశాడు. ఆ లెటర్లో ఏముందంటే పవన్ కళ్యాణ్ ఇంకా ముఖ్యమంత్రి డిసైడ్ అవ్వలేదు, ఎలక్షన్ తర్వాత డిసైడ్ చేస్తామని చెప్పాడు అని చెప్తున్నాడు. సో అదేం కొత్త విషయం కాదు, ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గతంలో కూడా చెప్పాడు. అది ఇతను చెప్తుంటాడు, వాళ్ళేమో తెలుగుదేశం వాళ్ళేమో చంద్రబాబు ముఖ్యమంత్రి అని వాళ్ళు చెప్తుంటారు. ఇలాంటి కన్ఫ్యూజన్ ఎప్పటి వరకు నడుస్తుందంటే సీట్లు కేటాయించే వరకు నడుస్తుంది. రేపు పొద్దున పవన్ కళ్యాణ్కి 20-25 సీట్లు ఇచ్చారనుకో, అప్పుడు ఇది ఇంకా లేదు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఎలా అవుతాడు 20-25 సీట్లకి? అందుకని హరిరామ్ జోగయ్య కూడా 60 సీట్లు డిమాండ్ చేయమని అడుగుతున్నాడు. 60 అయితే పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇస్తారు 60? కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఉంది పవన్ కళ్యాణ్కి సంబంధించి. ఆల్రెడీ కాపుల్లో కూడా ఇతన్ని నమ్మచ్చా, నమ్మి ట్రావెల్ చేయొచ్చా అని ఒక కన్ఫ్యూజన్ స్టేటు కొంతవరకు కాపు యూత్లో ఉంది. ఈ కన్ఫ్యూజన్ మరింత పెంచడం, ఆ కాపు యూత్నికి ఆల్టర్నేటివ్గా ఒకవైపు jd lakshminarayana, ఇంకొక వైపు ముద్రగడ పద్మనాభం, వీళ్ళిద్దరిని తీసుకురావడం అన్న ఒక స్ట్రాటజీని జగన్ చేస్తున్నాడు. ఆ స్ట్రాటజీలో భాగమే ఈయన పార్టీ అనేది ఒక వెర్షన్ వినిపిస్తుంది. దీంట్లో నిజానిజాలు తేలాలంటే మనకి ఇంకొంత కాలం గడిస్తే కానీ ఆయన ప్రజల్లోకి వచ్చి ఏం మాట్లాడబోతున్నారు, ఆయన వ్యూహాలు ఏంటి, ఆయన అజెండా ఏంటి, ఆయన మేనిఫెస్టో ఏంటి, ఇవన్నీ తెలిస్తే కానీ మనం విశ్లేషించడానికి తగిన సమాచారం దొరకదు.